భువనగిరి గురించి మాట్లాడతా, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, బూర నర్సయ్య గౌడ్ కాదు, బీజేపీ ఓడిపోతే బూర నర్సయ్య గౌడ్ శాశ్వతంగా రాజకీయ సన్యాసం తీసుకుంటాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మంత్రి పదవి రాజీనామా చేస్తావా? ఏదో గాలి గెలిచిండు, ఏది రేవంత్ రెడ్డి గాలిలో గెలిచిండ్రు వీళ్ళందరూ. మరి ఇంత ప్రతాపం ఉంటే మరి అంత సొంత బలంతో గెలవలేదు కదా ఆయన. ఎందుకు మా మందుల సామీలు కూడా 70,000 మెజార్టీతో గెలిచిండు, మా వేముల వీరేశం కూడా 73,000తో మెజార్టీ గెలిచిండు. మరి వీళ్ళంతా 30,000 40,000 మెజార్టీతో గెలిచిండు. వీళ్ళంతా లొడలొడ బ్యాచ్, సున్నా, నల్గొండ అభివృద్ధి సున్నా. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నా ముందు ఒక కోమటిరెడ్డి ఉన్నాడు, నా తర్వాత ఇంకో కోమటిరెడ్డి ఉన్నాడు. మీరే బహిరంగ చర్చ పెట్టండి. నా ముందర ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి ఇక్కడ ఏం అభివృద్ధి చేసిండు? బూర నర్సయ్య గౌడ్ ఛాలెంజ్ చేస్తూ 9,000 కోట్ల అభివృద్ధి చేశాను, ఎయిమ్స్ మీ కళ్ళ ముందర కనిపిస్తుంది. నీ తర్వాత ఏదో ఫ్లూక్గా ఆ రోజు కూడా ఓడిపోయింది నా చేతిలో, ఏదో బోల్డోజర్ 30,000 రావడంతో ఏదో ఫ్లూక్గా గెలిచిండు. దమ్ము ధైర్యం ఉంటే నేను వచ్చి ఈ 5 ఏళ్లలో నేను చిన్న ప్రాజెక్ట్ తెచ్చినా అని చెప్పమని బహిరంగంగా ఎలక్ట్రానిక్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఒక డిబేట్ పెట్టండి. వీళ్ళు మభ్యపెట్టడం, ప్రజల్ని తప్పుదోవ పట్టించడం, లోడలోడ ఎన్నికలప్పుడు వేల కోట్ల కాంట్రాక్టర్లతో సంపాదించిన డబ్బు పంచడం తప్పితే వీళ్ళ చేతిలో ఏమీ లేదు. ఈ యొక్క నల్గొండ జిల్లాని సర్వనాశనం చేసింది వీళ్ళే. అరే సొంత ఊర్లో బ్రాహ్మణపల్లి వెలమల ప్రాజెక్టు 15 ఏళ్ళు అయింది, అతి గతి లేదు. నీ ప్రతాపం చూపెట్టు ఇప్పుడు అక్కడ, నీ ప్రతాపం చూపెట్టు. మునుగోడు మనకు దిడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నీ ప్రతాపం చూపెట్టు. ఎస్ఎల్బిసి నీ ప్రతాపం చూపెట్టు. నిర్వాసితులకు అందరికి ఇల్లు కట్టిస్తున్నావు కదా, నీ ప్రతాపం చూపెట్టు. ఒట్టిగా లొడ్లోడ ఏదో వచ్చినప్పుడు 6 నెలలకు ఒకసారి వచ్చి ఓ 10 కార్లు వేసుకొని ఓ పెద్ద డప్పు సాటు తీసుకొని పోడు కాదు. బూర నర్సయ్య కూడా ఛాలెంజ్ చేసి చెప్తాడు, ఈ రోజు 1,00,000 కోట్ల సంపద భువనగిరికి మోడీ ద్వారా తెప్పించి పెట్టాను. నీకు చేతనవుతుందా? మీరు ఓట్లు నోట్లు తప్పితే, కాంట్రాక్టర్ తప్పితే మీకేమి చేత కాదు. నల్లగొండ జిల్లాకు, భువనగిరి పార్లమెంటుకు అంతో ఇంతో ఈరోజు అభివృద్ధి జరిగిందంటే మోడీ ద్వారా, బూర నర్సయ్య గౌడ్ ద్వారా. Thank you.